సరిపోయింది.
ఆకులు లేవుక అందుకే అయిపోయింది.
ఆకు ఒక్క కింద పెట్టేసి ఒక అతరాస ఒక కజ్జికాయ పెట్టి పెట్టేస్తుండ్రు.
ఆకు
ఇట్లా ప్యాక్ చేస్తుండ్రు. మా ఇంట్లో అయితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే
నాకు నేను పెడతా మూత. ఇదే నువ్వు పెట్టలేవు మూత. నీ వల్ల కాదే.
అన్నమే సరిగా తినదు, ఇంకా మూతలేం పెడుతుంది.
ఆకులు ఆకు అయితే దీంట్లో
ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్ పెట్టండి, ఒకరు ఆకులు ఒకరు ఒక్కలు. నేను ఇట్లా వీడియో తీస్తూ ఉంటా, అది సరిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో సీమంతం రిటర్న్ గిఫ్ట్స్. గిన్నెలో పెట్టినాయినా
అయ్యో అయ్యో,
పడతావు పడతావు.
పడతావు నాయనా పడతావు. సీమంతం ప్యాకింగ్ కోసం అయితే అన్నీ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క బాక్స్ ఏమేమి తీసుకొచ్చినామో చూడండి.
ఇంకా రెండు వందల బాక్సులు ఉన్నాయి.
రెండు వందల బాక్సులు ఉన్నాయి అమ్మాయి అక్కల ఇంట్లో. అంతా అదేదో వేస్ట్ మాత్రం కాదు, అది స్వీటు కజ్జికాయలు అన్నమాట ఇవి. ఏడా
జరుగు జరుగు నాయనా.
లేకపోతే చూడండి మా అమ్మాయి అక్క ఏం మాట్లాడుతుందేమో. డబ్బా యథాంశ పక్క ఏమో నేను ఫస్ట్ టైం వింటున్నా.
యాడిందే
అయ్యో బొక్కలేవా చూడు చూపిస్తా. బొక్క లేకుండా ఎట్లా కజ్జికాయలు తారు?
వాడికంటే చూపి వాడుతున్నాడు చూడు.
తిను.
పెద్ద
అటు చూపినానా?
చూపి యథాంశ. అబ్బా
అదాడ బొక్క నేను
ఒరే ఎంటికలు ఇటు అనుకోరా లుంబి
పరువు పోతుందని చూడు నైనా, నీకు ఎంటికలు సదరమంటున్నారు.
లుంబి ఇటు అనుకో. బాగుంది.
సీమంతం రిటర్న్ గిఫ్ట్ కోసం అయితే స్వీట్స్ అయితే తీసుకొచ్చినాము. ఇక్కడైతే క్యారీ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, ఇంకా లోపలైతే ఇంకా చాలా ఉన్నాయి.
ఇట్లా అనుకోరా
ఇవేంటి? ఇవన్నీ అత్తరాసలండి. ఇంకా లోపల మీకు కనిపిస్తున్నాయి, లోపల వరకు ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి.
ఇప్పుడు తిని
అడ్డం కట్ చేసినామా మనం? నిలువులోనే ఉంది డబ్బా, అట్లే ఉంది.
అట్లేలే.
ఇక వీడైతే చూడండి, చూపి యథాంశ.
అటు చూపి. వాడు
ఇక
అవన్నీ కజ్జికాయలు అత్తరాలు ఇస్తారు.
అరే యథాంశ ఇటు చూపి, ఇక చూపి చూపి ఇది చూపి, ఇట్లా
ఆడ చూపి. అత్తరా చూపి, అది చూపి చేతిలో అది.
ఇట్లా చూపిరా.
ఏ ఏ
ఇది చూపి నాయనా.
వీడేంది వీడేంది క్లోజప్ యాడ్ చేస్తాడు,
బొక్కసాన్ చేతిలో చూపిరా.
ఇది చూపి నాయన.
ఆడ చూపి, ఆడ చూపి.
అంకిత నువ్వు అంటే తీసుకో అంకిత, వాడు ఇచ్చేటట్లు వీడు క్లోజప్ యాడే చేస్తాడు నాయన.
అత్త అయితే
మా హెలెన్ అయితే పడుకుందండి. ఇక చూడండి రిటర్న్ గిఫ్ట్లు ప్యాకింగ్ చేద్దామంటే మా యథాంశ full disturbance of the year. ఆకులు ఏడున్నాయి? అమ్మాయి దగ్గర ఉన్నాయా?
నా దగ్గర లేవు, మీ కాడ ఉంది.
వక్కలు వక్కలు వక్క ప్యాకెట్లు అయితే ఉన్నాయి.
ఉంది. అన్ని ఇయ్యాకరా.
ఒరే బొక్కని అత్తరాసులు కాదురా, బొక్కలేని అత్తరాసులు కాదు.
ఏ పనైనా చాలు, ఇంత రొట్ట తింటుంది నేను.
ఒక్కొక్కటే వాళ్ళు వేస్తూ ఉంటారులే. యథాంశ నువ్వు తీయకూడదు నాయన, ఇదే పిల్లలతోటి ఇదే ఇబ్బంది.
అంటే రెండు అత్తరాసు ఇచ్చినాడు కదా, రెండు కజ్జికాయలు ఇద్దామని ఇంకోటి తయానికి పోయినాను అట్లా మాట్లాడు.
అది అది ఒక అత్తరాస ఒక కజ్జికాయ.
ఇంకా చాలే, కూర్చుంది రేడా.
ఇంకా అమ్మాయి
పండి ఇక ప్యాకింగ్ చేసేయండి.
ప్యాకింగ్ చేద్దాం రా.
అబ్బా లత నువ్వు కూడా తీసుకొని ప్యాకింగ్ చేస్తా ఉండు.
కూర్చోండి.
నీ సీమంతానికి అయితే నువ్వు చేయొద్దని ఏం లేదు, చేయాలా.
నేను కజ్జికాయలు వేసిస్తాను, నువ్వు అత్తరా వేసుకుని పని.
పెట్టు ఆడ.
ఇదిగో మూత.
సీమంతానికి రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకున్నామండి.
చూసుకుంటాం మనం, ఏమనుకున్నాం?
ఆ రిటర్న్ గిఫ్ట్లకి ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క కజ్జికాయ, ఒక్కొక్క అత్తరాస.
మగపిల్లడు
చూడు, సరిపోయింది.
ఆకులు లేవుక అందుకే అయిపోయింది.
ఆకు ఒక్క కింద పెట్టేసి ఒక అత్తరాస ఒక కజ్జికాయ పెట్టి పెట్టేస్తాను. ఇట్లా ప్యాక్ చేస్తుండ్రు. మా ఇంట్లో అయితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే
నా ఇష్టం, నేను పెడతా మూత. జా, నువ్వు పెట్టలేవు మూత, నీ వల్ల కాదు.
అన్నమే సరిగా తినదు, ఇంకా మూతలేం పెడుతుంది.
ఆకు పెట్టు దీంట్లో.
ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్ పెట్టండి, ఒకరు ఆకులు ఒకరు ఒక్కలు. నేను ఇట్లా వీడియో తీస్తూ ఉంటా, అది సరిపోతుంది. అంకిత నువ్వు మూతలు తీస్తూ ఉండాలి. అట్లా వీళ్ళు ఇట్లా ప్యాక్ చేస్తారు అంతే. ఒక్కొక్క దానిలో ఒక అత్తరాస, ఒక కజ్జికాయ, ఒక వక్క ప్యాకెట్,
ఏ ఏంది నైనా?
నేను ఒక బాబు మూతనేది కాకుండా ఇంకా నాతో మూతది.
ఆ ఆకులు. ఇక మా అంకిత అయితే మూతలు తీయలేకుండా ఉంది, చాలా బాధపడుతుంది.
అమ్మ చాలా
ఆ రాంది పక్కన పెట్టేసి ఇంకోటి తీసుకోమ్మా. అమ్మాయి అక్క ఏం ప్యాక్ చేస్తుందో చూపిస్తలేదు.
అయ్యో
ఏం ప్యాక్ చేస్తున్నావు అమ్మాయి అక్క? అది
ఇది అన్యాయం నా.
అయ్యో, ఎతాన్సు పా ఎతాన్సు.
ఈ మూతలు రావక ఈ మూతలు వస్తున్నాయి.
కొన్ని వస్తేనే కొన్ని వస్తలేవా?
డిజైన్ కూడా వేరేది.
వీళ్ళైతే ఇక్కడ ప్యాక్ చేసేస్తున్నారు టకా టక్ టక్మని.
ఇది చాలా అన్యాయం.
ఒరే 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 ఒరే
పట్టక
మా యథాంశ్ గాడు అయితే ఫుల్ డిస్టర్బెన్స్ చేస్తున్నాడు ప్యాకింగ్ చేస్తుంటే.
ఒరే, ఉండరా త్రాసు.
ఇప్పుడు ఎవరు పెడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అర్థం కాదు.
ఆగో మా యథాంశ్ గాడు తింటున్నాడు మధ్యలో. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో సీమంతం రిటర్న్ గిఫ్ట్స్.
నేను మూతలు తీసాను
ఆ పని చేయమ్మా. ఇవన్నీ ప్యాక్ చేసినటియా? రిటర్న్ గిఫ్ట్లు రెడీ అయినటి అని ఈ పక్కన పెట్టేస్తున్నారు. ఒరే యథాంశు, నువ్వు పని చేయకపోయినా పర్వాలేదు, పెట్టాలి పెట్టు, గిన్నెలో పెట్టినాయినా
ఏంది నైనా పా?
పడతావు పడతావు.
అయ్యో అయ్యో,
పడతావు నాయనా పడతావు. బా మా యథాంశి పడుకుంటే హ్యాపీగా ఉండేది.
అత్తకి
మా యథాంశి పడుకోక అంత గజిబిజి గజిబిజిగా ఉంది.
పర్వాలేదబ్బా,
పర్వాలేదంటవా? అమ్మాయి అక్క అయితే రెండు ఆకులు పెడుతుంది, ఆ లత ఏమో ఒక వక్క ప్యాకెట్ పెడుతుంది, చిన్నన్న ఒక కజ్జికాయ పెడుతున్నాడు, మళ్ళీ అమ్మాయి
అత్తకి అత్తకి.
నేను అన్నీ పెడతానా, ఆకు ఒక్కలు అన్నీ పెడతా వస్తానా.
యొక్క ఒక అతరాస పెడుతుంది. అన్నీ పెడుతున్నావా నువ్వు? మా అంకిత మాత్రము డబ్బాలకు మూతలు ఓపెన్ చేసి పక్కన పెడుతుంది, తొందర తొందర ప్యాకింగ్ అయిపోవాలని, ఫాస్ట్గా అయిపోతుందని.
ఫాస్ట్గా అయిపోతుంది పని.
అక్కడ పెట్టు నాన్న, ఆడ పెట్టు.
యథాంశు నువ్వు చాలా డిస్టర్బ్ చేస్తున్నావు నాయన.
వాడు ఇస్తానాడు, వాడేం డిస్టర్బ్ చేయలే.
ఇస్తాడంటావా? ఆహా, కజ్జికాయలు కూడా ఇస్తాడా మా వాడు?
గిన్నెలో పెట్టి ఇస్తానాడు.
ఆహాహా,
దాంట్లో వద్దులేరా, ఈ దీంట్లో పెట్టినా, దీంట్లో పెట్టు.
గిన్నె దాంట్లో పెట్టాకు మామ.
దాంట్లో పెట్టు దాంట్లో. ఓ మామ అలా పెట్టకు నాయనా.
మూత పెడతానులే.
కజ్జికాయలు అయితే చాలా బాగున్నాయండి.
మళ్ళా తీసుకుంటాను
కజ్జికాయలు అత్తరాసలు
నేను. ఇన్ని మూతలు తెచ్చాను.
ఇంకా లోపల ఉన్నాయి కానీ ఇలా కనిపించట్లేదు అసలు, దండిగా ఉన్నాయి లోపల వరకు.
ఒక్కో దాంట్లో ఒకటి వేయి నువ్వు నువ్వెందుకు ఖాళీగా ఉంటావు?
యథాంశి ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి ఏనైనా
పోయి దీంట్లో వేయి. దీంట్లో వేయి ఇప్పుడు, దీంట్లో వేయి.
మూతలు దానికే ఉన్నాయి.
దాంట్లో ఉండాలి కానీ
మూతలు ఉన్నాయి ఒకదానిలో ఒకటి.
వేయి దీంట్లో.
హడావుడి లేకుండానైతే చాలా సింపుల్గా అయితే రిటర్న్ గిఫ్ట్లు అయితే ప్యాక్
నాకు మూత అంటే
దీంట్లో పోయిరా నెతాన్స్, ఈడ పోయి,
చేసేస్తున్నాం. అలా వేసేయండి. అవును, అలా టకటక టకటక వేసేయచ్చు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి
దీంట్లో పోయి.
ఏ తారాడుకోండి, ఆడ ఉంది కదా.
దీని మూత ఆడండి.
వేసేయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేయండి ఆయన. అలా పెట్టు పెట్టు. యథాంశి ఎంగిల్ చేసి పెడతాను ఏటా? వద్దురా యథాంశి, తప్పులో పడతాను నాయనా.
నువ్వు పక్కరా నాన్నగరా, ఇట్రా,
వాడు పని చేయాలని
ఇదో ఈడుకురా.
ఏం పని చేయాలా, సపరించి పెడుతున్నాడు అంతా.
ముసలోడు, ఓ ముసలోడా, ఓ ముసలోడు చూడు పని చేస్తున్నాడు పిల్లకాయ.
మా యథాంశి కూడా పని చేస్తున్నాడు. అలా పెట్టినాయన అది
ఈ ఒకటి ఒకటి కరసకపోయినాయి.
అదే
కరుసుకపోయినా పీకు లాగమ్మాయి అక్క.
బేరా నువ్వు బేరా, నువ్వు బేతాను పని నేను పెడతా కదా.
నేనైతే వీడియో ఎందుకు తీస్తున్నానంటే
నా నువ్వు అంత ఫాస్ట్ చేస్తున్నావు, వాడు పని చేస్తాను పాపం.
వద్దంట, డిస్టర్బ్ చేయొద్దట. మా యథాంశి కూడా, నా బంగారు కొడుకు కూడా హెల్ప్ చేస్తున్నాడు. మా హెలెన్ మమ్మీ మాత్రం పొద్దున్నుంచి అలసిపోయి అలసిపోయి మాత్రం బజ్జుందనమాట.
అమ్మ సీమంతానికి కష్టపడుతున్న కొడుకు.
రిటర్న్ గిఫ్ట్లు అయితే అన్నీ ప్యాక్ చేసేస్తున్నాం సీమంతానికి.
నా కొటేషన్ బాగా వచ్చింది. అమ్మ సీమంతానికి కష్టపడుతున్న కొడుకు.
కొడుకు కదా, కరెక్ట్. అమ్మ సీమంతానికి కొడుకు కష్టపడి రిటర్న్ గిఫ్ట్లు ప్యాక్ చేస్తున్నాడు.
ఎంత కష్టం అమ్మ, వంగి లేచి చదివినాడు ఫోన్ పాపం.
అబ్బా బంగారు రాజు వాడు. అమ్మాయి అక్క మాత్రం స్లో అయిపోయింది, ఆకులు పెట్టడంకే అక్కడ టైం అంతా వేసి వేసేస్తుంది.
ఏంది వేస్ట్ చేస్తానా మీ అన్న పెట్టుకోలేకుండా
నువ్వు రారా.
అంతే అంటావా? మా అన్ననే స్లోనా?
నేనే ఉండు స్లో.
అట్టయితే వీళ్ళందరిలో ఫాస్ట్ నేనే.
ఒబ్బా నువ్వు ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి ఒక్క ప్యాకెట్ వేస్తున్నావా?
అది అమాయకనే వేస్తుంది.
అది బెయ్యా.
అమాయకనే వేస్తుందా? ఆహా సరేలే, అంతేలే.
రెండు ఒకేసారి చాలు, అయిపోయింది. మూసేది ముయ్.
సరిపోయినాయా?
ప్రజెంట్ అయితే ముయ్ ముయ్, అది కూడా
యథాంశం అందులో వేసేయరు ఆయన, అది క్లోజ్ చేసి.
నువ్వేదైనా సరిపోయినా లేవేసి.
వెయ్యి.
సరిపోయినాయి నాయన. ఆ మూత పెట్టు మళ్ళీ. ఆ డబ్బా మీద కూర్చోకూడదు, తప్పు. ఇంకా ఆ డబ్బాలు ఈ డబ్బాలు చాలా ఉన్నాయి కదా చిన్న.
ఏయ్
ఇంకా కొన్ని మనం రేపు సీమంతానికి వాడతాం కాబట్టి రిటర్న్ గిఫ్ట్లు ప్యాకింగ్ అయిపోయిన తర్వాత మిగతా అయితే మనం వాడతాం అనమాట.
అడవి దాంట్లోనే పోయి.
అది ఇప్పుడు అమ్మాయి యొక్క స్లో అయిపోయింది, వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిండ్రు.
ఒరేయ్, నీ అతి ప్రేమ నీ ఓవర్ యాక్షన్ అర్థం కావట్లేదు వీడికి.
వాడు ప్రతిసారి తెచ్చిస్తున్నాడులే, అతరాసు ఒకటి కజ్జికాయ ఒకటి.
మళ్ళీ కరెక్ట్గా మళ్ళీ అదే వద్దు, వేరే దాపు.
వేరే దాంట్లో
వేరే అంటే ఈయనైనా చూసిండ్రా అండి ఎంతసేపు పట్టిందంటే పదే పది నిమిషాలలో అయిపోయింది కదా. అమ్మాయికి మాత్రం పావు గంట నుంచి చేస్తుంది.
అంటే ఎవరు పెడుతున్నారు? ఇదే ఇట్లుంటుంది.
పని చేసేటోళ్ళనే అంటారులే అమ్మాయిక. మూతలు కొన్ని పడతలేవా చిన్న?
ఫస్ట్ లతక్క పని అయిపోయిన తర్వాత నా పని అయిపోయింది, వీళ్ళిద్దరు పని చేస్తానే ఉన్నారు.
వాళ్ళిద్దరు చేస్తూనే ఉన్నారు. ఏ తాన్షిది కూడా అయిపోయింది లాస్ట్కు.
ఆ, ఆడే పెట్టుకో నాన్న, లోపల పెట్టుకో.
వాడు కజ్జికాయలు ఇస్తానే ఉన్నాడు.
పోయి దాంట్లో పోయి
ఆకు ఒక పట్లాలు ఇంకా మిగిలినాయి.
ఇంకా ఎక్కువ తెచ్చినాం అమ్మాయి అక్క, ఎక్కువ తక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి ఎక్కువ అయితే తీసుకొని వచ్చినాము.
వెయ్యి. ముయ్ ఇంకా రా, ఇట్రా ఇట్రా, వీళ్ళతో ఆడుకుందాం రా మనం, వీళ్ళతో ఆడుకుందాం రా.
పోనాయన ఆడ కూర్చోపో, అవి తీసుకోపో. చాలా సింపుల్గా అయితే చేసేసినాం రిటర్న్ గిఫ్ట్లు. ఫస్ట్ సారి రిటర్న్ గిఫ్ట్లు అది చూపించలే కదా చిన్న, ప్యాకింగ్ ఏమో చేసినాం కానీ రిటర్న్ గిఫ్ట్లు అయితే చూపించలేదన్నమాట, అప్పుడు కుదరలేదు.
మన మనుషులు కూర్చుంటే కనపడతాయి. నేను లేను కదా పొద్దు, ఈ పొద్దు ఉందా?
ఆ పొద్దు ఆడున్నావులే అమ్మాయక్క,
ఆ పొద్దు ఎవరు పిలిచినారు?
ఆడ చెట్టు కింద
ఆడ చెట్టు కింద ఉన్నా అప్పుడు వచ్చింది.
సీమంతానికి రాలేదా?
ఎవరో పిలిచినారు.
వచ్చింది వచ్చింది.
ఆహా రిటర్న్ గిఫ్ట్ల ప్యాకింగ్ అప్పుడు రాలేదులే.
అప్పుడు మేము ప్యాకింగ్ చేయలేదు. అప్పుడు వాళ్ళు ఉన్నారులే,
డబ్బాలు తెచ్చి పెట్టేసినాము, వాళ్ళు వాళ్ళే వేసి అన్నీ పెట్టేసినారు అంతే కదా.
ఏయ్ ఏయ్ ఏయ్, దాంట్లో
వాళ్ళు వాళ్ళే వేసినారు, వాళ్ళు వాళ్ళే.
అన్నీ వాళ్ళే ప్యాక్ చేసినారు, మాకు అసలు తెలియనే తెలియదు. అయిపోయిందా? అంతే, టక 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 అయిపోయింది.
అన్న ఎందుకు నాన్న నువ్వు నాతో ఆడుకుంటున్నావు?
అన్నీ పక్కన పెట్టేసుకోవడం. అబ్బా ఒరే మీ అమ్మకు ఒక్కటని ఇయ్యరా వీడియోలో చూపించడానికైనా యథాంశు.
వాడు నాతో ఆడుకుంటున్నాడు ఈరోజు.
అయిపోయిందా?
ఇంకా ఎన్ని ఉన్నాయి? పెడతాం.
ఇంకా యాభై ఉన్నాయి, అవి మళ్ళీ పెడదాం.
ఇప్పుడు పెద్దానికి ఇస్తున్నాడు వాడు.
ఇక్కడ ఇంకెన్ని ఉన్నాయి కజ్జికాయలు? ఇంకైతే చాలా అంటే చాలా ఉన్నాయి లోపల. ఆ మూతది యథాంశు, తీనైనా మూతది. ఆడ అత్తరాసలు, ఈడ కజ్జికాయలు.
వీడియో బాగుంటుంది.
ఒరే యథాంశు ఇవన్నీ అవుతున్నాయి.
మూత పోయినా.
ఇది ఒక్కటి మూత పట్టలే బి.
చూసినారు కదా, లత సీమంతానికి రిటర్న్ గిఫ్ట్లు ప్యాకింగ్ అయితే అయిపోయినాయి అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఉండు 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 ఉండు.
ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం.
వాళ్ళు కచ్చికాయలు తీసుకుని రా చెప్తున్నాడు.
Bye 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 bye.
Bye bye bye.
అమ్మాయి అక్క మీరు బాయ్ చెప్పాలిగా.
Bye bye.
చిరన్నా అందరూ అయితే బిజీ బిజీగా ఉన్నామండి.
చెప్పినా నేను బాయ్.
ఇంకా చేయాల్సిన పనులు అయితే చాలా అయితే చాలా ఉన్నాయన్నమాట.